స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఈ రెసిపీ ఫాలో అయిపోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యిలో ఇప్పుడు బొంబాయి రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అదైతే ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో తీసుకుని చేసుకోండి. నాకైతే ఒక కప్ సరిపోతుంది. సో చూడండి, ఇదైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. మనకి ఇది ఫ్రై అయిందంటే మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం టైం పడుతుంది, ఓపికగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీన్ని మంచిగా ఫ్రై చేసేస్తున్న తర్వాత ఇది ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇంకా అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకుని జీడిపప్పు, బాదం పప్పు మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే కిష్మిష్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిల్ని కూడా పక్కకు తీసేసుకోండి. తర్వాత ఇదే కడాయి, నేనైతే ఇదే యూజ్ చేస్తున్నానండి. మీరు వేరే తీసుకోవాలనుకుంటే వేరే తీసుకుని చేసుకోండి. ఇప్పుడైతే అదే కడాయిలో ఒక రెండు కప్పుల నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు కప్పుల నీళ్ళలో కొంచెం చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం, టేస్ట్ కోసం అన్నమాట, చప్పగా ఉంటుందని చెప్పి. తర్వాత ఇందులో ఇలైచీ అయితే యాడ్ చేసుకోండి. నేను ఒక రెండు ఇలైచీలు అయితే యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర పౌడర్ ఉంటే అదన్నా యాడ్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఇలైచీ వేసేసుకున్నాను అనమాట. తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి, మంచిగా కలుసుకునేలాగా, ఉప్పు అంతా కరిగేలాగా. తర్వాత వాటర్ చూడండి, రోలింగ్ బాయిలింగ్ అయింది కదా. ఇప్పుడు ఈ మనం ఫ్రై చేసుకున్న కరాచీని అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ కరాచీ రవ్వ అంతా మంచిగా ఉడకబెట్టాలండి. ఇందులో ఎక్కడ గడ్డలు లేకుండా ఈ వాటర్లో మంచిగా సాఫ్ట్గా అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే చాలా తొందరగా మనకు అయిపోతుంది. అలాగే గడ్డలు వచ్చేస్తాయి, చూసుకుని చేసుకుంటూ ఉండాలి, లేదా కింద అయినా అడుగంటేస్తుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చూడండి గట్టిగా అయిపోతుంది కదా, ఇంకో హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఇంకో హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ మనకి అదే కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అయిపోతుంది కాబట్టి. సో చూడండి, వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నానండి. మనకి రవ్వ అనేది చాలా సాఫ్ట్గా అయిపోయి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. మనం ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఇందులో నేను ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసుకుని మొత్తం మంచిగా కలిసేలాగా తిప్పుకోవాలండి. మనం ఘీ వేస్తే చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి, ఎందుకంటే కింద అడుగంటుకుపోతుంది, అందుకని చెప్పి ఆఫ్ చేసుకున్నాను. పంచదార అయితే యాడ్ చేసుకుని ఈ పంచదార ఒక కప్ యాడ్ చేసుకున్నాను నేను. యాడ్ చేసుకుని అప్పుడు కలుపుకున్నానండి. మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకుని స్టవ్ అయితే వెలిగించుకుంటాను వెలిగించుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇది కలిపేలోపు ఈ పంచదార అది మెల్ట్ అయ్యేలోపు ఇదంతా కింద అడుగంటేసుకుంటుంది. ఎందుకంటే నేను పెట్టింది పలుచగా ఉంది కదండి కడాయి అనేది, అందుకన్నమాట. మీది మందంగా ఉంటే కడాయి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ ఇందులో ఒక హాఫ్ కప్పు మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను, ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో హాఫ్ కప్పు మిల్క్ అయితే యాడ్ చేసుకుని కలుపుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని మళ్ళీ ఫ్రై చేస్తానండి. దీన్ని మంచిగా ఫ్రై చేసుకుంటాను. సో చూడండి, అక్కడక్కడ ఉండలు కనిపిస్తున్నాయి కదా, దీంతో స్పాచులాతో మనం ప్రెస్ చేసుకుంటే మనకు అవనేవి లే ఉండవు ఉండవన్నమాట. సో చూడండి, ఎక్కడ లేవు కదా. ఇప్పుడు చూడండి, ఇది మనకి కరెక్ట్గా కుక్ అయిపోతుంది. ఎప్పుడైతే ఇది కడాయిని అయితే వదిలేస్ వదిలేస్తుందో చూడండి, నేను చూపిస్తాను ఇంకోండి. అలాగా మనకి ఇది కుక్ అయిపోయినట్టు అన్నమాట. విడిగా వచ్చేస్తుంది కదా, అంటుకోవట్లేదు ఎక్కడ అని మనం పెట్టిన కడాయికి. చూడండి, విడిగా అయిపోయి విడిగా అవుతుంది కదా, వదిలేసుకుంటుంది. ఇప్పుడైతే కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉడికి పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే బౌల్లోకి తీసేసుకుంటున్నాను వేడిగా ఉన్నప్పుడే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. తినాలనిపించిన వెంటనే చేసుకుని తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా అందరూ ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది తెలిసిన విధానమే, కొత్తగా ఏం కాదు, కానీ ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. పిల్లలకైనా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే, ఎవరైనా వచ్చిన వెంటనే మనం ఏం చేస్తాం, పాయసం చేస్తాం, వేరే ఏదైనా చేసుకుంటాం కదా, ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా బాగుందని తింటారు. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, దీని మీద అయితే గార్నిషింగ్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటే, నేను నా కన్సిస్టెన్సీకి తగినట్టు వేసుకున్నాను, మీ దగ్గర ఎక్కువ ఎక్కువ ఉంటే వేసుకుని ఎంజాయ్ చేయండి.